Praise the Lord. ఈరోజు మనం దేవుని యొక్క వాక్యంలో ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండవలెను, భర్త భార్యకును అలాగునే భార్య భర్తకును వారి వారి ధర్మములు నడుపవలెను. ఈ మాటలు మొదటి కొరింథీ 7వ అధ్యాయం 2-3లో చూడగలము. ఒకరినొకరు ఎడబాయక సాతాను శోధనకు గురి కాకుండానట్లు ఒకరితో ఒకరు కలిసి ఉండాలి. భర్త భార్యను ఎడబాయకూడదు. ఎడబాసిన ఎడల పెండ్లి చేసుకొనకుండవలెను లేదా భర్తతో సమాధాన పడవలెను. ఈ వాక్యం మొదటి కొరింథీ 7వ అధ్యాయం 10-11లో చూడగలము. మరణము తప్ప మరి దేని ద్వారా విడిపోకుండానట్లు స్త్రీ తన జ్ఞానముతో తన సంసార జీవితము నిలబెట్టుకోవాలి. దేవుని వాక్యం దూషింపకుండానట్లు సుబుద్ధి గల యవన స్త్రీ తన భర్తకు లోబడును. ఆమె జీవితములో స్వస్థబుద్ధి కలిగి పవిత్రాలుగా ఉండి తన ఇంట పనిచేయును. ప్రభువునకు వలె ఆమె తన భర్తకు లోబడి భయము కలిగి జీవించును. సాధువైన మృదువైన అక్షాలంకారము కలిగి ఎంతో సొంపుగా కనబడును. సుబుద్ధి గల భార్య తన భర్తను అవమానించదు, కానీ విశాలమైన మనసుతో ఆయనను అర్థం చేసుకుంటుంది. ఎదిరించదు కానీ తగ్గించుకుంటుంది. జగడాలతో తన కుటుంబాన్ని నాశనం చేసుకోదు, కానీ దీనురాలై ప్రేమ కలిగి జీవిస్తుంది. దేవుడు భార్యాభర్తలను జతపరిచినది సంతోషముగాను అన్యోన్యముగాను ఇద్దరూ కలిసి జీవించాలని, ఆనందించాలని, ఫలించి అభివృద్ధి చెందాలని గుర్తించి కుటుంబమును కట్టుకొనుటకు అవసరమైన జ్ఞానమును కలిగి ఉంటుంది. జ్ఞానము గల స్త్రీ తన ఇల్లు కట్టుకొనును. ఈ వాక్యం సామెతలు 14:1లో ఉన్నవి. కనుక మనము జ్ఞానం కొదువుగా ఉంటే ప్రభువును అడగవలెను. అప్పుడు భర్తతో ఎలా నడుచుకోవాలో తెలుసుకోగలము. ఎంతోమంది స్త్రీలు తమ మూర్ఖత్వమును బట్టి వారి చేతులతో ఇల్లు ఓడవెరుక్కుంటున్నారు. భర్తతో పోటీపడడం, ఎదిరించడం, కించపరచడం, అవమానించడం, భర్తకు ఇవ్వవలసిన ప్రాధాన్యత ఇవ్వకపోవడం వలన ఆమె భర్త పిచ్చివాడై ఏమి చేయాలో తెలియక పతన స్థితికి దిగజారిపోవచ్చున్నాడు. నీ భర్తను నీ చేతులతో నాశనం చేసుకోవడం ఎంత దౌర్భాగ్యం. అయితే సుబుద్ధి గల స్త్రీ జ్ఞానముతో తన భర్తను రాబట్టుకుంటుంది. అటువలే స్త్రీలారా, మీరు స్వపురుషులకు లోబడి ఉండుడి. అందువలన వారిలో ఎవరినైనాను వాక్యమునకు అవిధేయులై వారు భయంతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టవచ్చును. ఈ వాక్యం మొదటి పేతురు 3వ అధ్యాయం 1-2లో ఉన్నవి. శారా అబ్రహామునకు లోబడినది, యజమానుడని గౌరవించినది. సుబుద్ధి గల భార్య తన ఇంటిని, బిడ్డలను, ఆమె వస్త్రధారణను మలుచుకుంటుంది. ఆమె జీవితకాలమంతా తన భర్తను తప్ప వేరే పురుషుని ఆశించదు.
రోగములలో, సుఖ దుఃఖములలో, ఒంటరితనంలో, కష్టములలో, ప్రతి విషయములో తోడుగా, నీడగా, అండగా ఆమె నిలబడుతుంది. అతని బలహీనతలను ఇతరులకు చెప్పదు. ప్రేమ అనేక దోషములను కప్పును. ఆమె తన పెనిమిటి యందు నమ్మిక ఉంచును. మరణము వరకు ఎంతో నమ్మకంగా కలిగి ప్రభువు నామంలో జీవిస్తుంది. కొనియాడబడిన భార్య గురించి సామెతలు 31వ అధ్యాయంలో చక్కగా వ్రాయబడి ఉంది. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును. భర్త నమ్మికను సంపాదించుకున్న స్త్రీయే కొనియాడబడిన స్త్రీ. ఆమె తన బ్రతుకు దినములన్నీ తన భర్తకు మేలు చేయును కాని కీడు చేయదు. ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును. ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పనిచేయును. ఆమె దీనులకు దరిద్రులకు తన చెయ్యి చాపును. ఆమె రాబో కాలము కొరకు నిర్భయముగా ఉండును. జ్ఞానం కలిగి తన నోరు తెరచును. కృపగల ఉపదేశమును ఆమె బోధించును. ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టును. పని చేయకుండా ఆమె భోజనము చేయదు. ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలు అందురు. ఆమె పెనిమిటి ఆమెను పొగడును. గౌనుల యొద్ద ఆమె పనులు ఆమెను కొనియాడును. యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ ఈ రీతిగా కొనబడును. ఇప్పుడైనా మనం దేవుని యొక్క వాక్యం ధ్యానించి భార్యాభర్తలుగా ఏ విధంగా జీవించాలో, భర్త భార్యను ఏ విధంగా ప్రేమించాలో, భార్య భర్త యందు ఏ విధంగా అనుకువయు భయమును కలిగి ఇవ్వవలసిన గౌరవం, ఇవ్వవలసిన ఘనత ఇవ్వాలో దేవుడు ఈ మాటల ద్వారా సెలవిస్తున్నాడు. ఇప్పుడైనా మనం సరి చేసుకొని భార్యాభర్తలుగా కుటుంబంగా మన ఇంటిని ఏలాలనియు, పిల్లలకు మాదిరికరంగా చూపించాలనియు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని దేవుడి మాటల ద్వారా సెలవిస్తున్నాడు. Praise the Lord. Amen.